METRO UDAYAM news కి స్వాగతం. శంకరపట్నం మండలం మొలంగూరు గ్రామంలో గోవును దొంగిలించి ఆవును కోసి మాంసాన్ని విక్రయించిన నిందితుల్ని జైలుకు పంపినట్లు హుజురాబాద్ ఏసీపీ జీవన్ రెడ్డి తెలిపారు. కేశవపట్నం పోలీస్ స్టేషన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. పశువుల పాకలో కట్టివేసిన ఆవు మంగళవారం తెల్లవారుజామున కనిపించకపోవడంతో కేశవపట్నం పోలీసులకు ఫిర్యాదు చేశారు. మొలంగూరు గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు ఎజాక్ బేగ్ అలియాస్ సద్దాం, షేక్ తాజ్, మోరే మనోజ్ ఈ నెల 1న అర్ధరాత్రి ఆవును దొంగిలించి కోసివేశారు. కోసిన మాంసాన్ని విక్రయించాలన్న ఉద్దేశంతో నిందితులు ఆవును వధించారని పేర్కొన్నారు.
పెంచుకుంటున్న ఒక ఆవును వారి ఇంటికి ఆనుకుని ఉన్న ఒక దొడ్డిలో 1వ తారీఖు నాడు రాత్రి కట్టేసినారని చెప్పి నిన్న మార్నింగ్ 5 గంటలకు చూస్తే పశువుల కొట్టంలో కట్టేసిన ఆవును గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో దొంగిలించారని చెప్పి ఇచ్చిన ఫిర్యాదు మేరకు Keshavapatnam SI Lakshma Reddy crime number 2/24 under section 457 380 IPC కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఈ కేసులో మా హుజురాబాద్ రూరల్ సిఐ సంతోష్ మరియు కేశవపట్నం ఎస్ఐ లక్ష్మారెడ్డి చాలా ఎఫర్ట్స్ పెట్టి ఈ ఆవును ఒక ముగ్గురు వ్యక్తులు దాన్ని పశువుల కొట్టం నుంచి దొంగిలించారని చెప్పి కనుగొనడం జరిగింది. తర్వాత వారి పేర్లు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వారిని నిన్న సాయంత్రం 5:30కు అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ చేయగా వారు ఈ పద్మ యొక్క పశువుల కొట్టంలోకి వెళ్ళి ఆవును దొంగిలించినారని నేరం ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళు ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆవును ఇప్పుడు దీనిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వారు ఎండి ఎజాజ్ బేగ్ అలియాస్ సద్దాం, షేక్ తాజ్ మరియు మోరే మనోజ్, వీరు ముగ్గురు ఫ్రెండ్స్. వీరు ముగ్గురు కూడా దాన్ని దొంగిలించుకొచ్చి కట్ చేసి అమ్మితే డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశం కొద్దీ పాపం మన ఒక గోమాతను తీసుకొచ్చి వీళ్ళు దాన్ని అమానుషంగా కోసి పాలేసుకుని అమ్మడం జరిగింది. దాన్ని అమ్మగా వచ్చిన డబ్బులను మేము వారి వద్ద నుంచి 5,000 రూపీస్ రికవర్ చేయడం జరిగింది. దాన్ని చంపడానికి వాడిన ఐటమ్స్ మరియు వాళ్ళు వాడిన ఒక బైకును వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకుని వారందరినీ నిన్న నైట్లో అరెస్ట్ చేసి ఈరోజు ఆనరబుల్ మేజిస్ట్రేట్ గారి ముందర ప్రొడ్యూస్ చేస్తే వారికి జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం సబ్ జైల్ హుజరాబాద్కు వారిని పంపడం జరిగింది. వారిపై 457, 380, 429, 153 IPC కింద మరియు section 5 read with 10 of Telangana Prohibition of Cow Slaughter Act కింద కేసును నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో చాలా ఎఫర్ట్స్ పెట్టి వితిన్ 12 అవర్స్ లోపలనే నేరస్తులను ఐడెంటిఫై చేయడంతో పాటు వారిని అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న ఈ నేరానికి ఉపయోగించిన ఐటమ్స్ అన్నింటినీ స్వాధీనం చేసుకున్నందుకు నేను మా హుజురాబాద్ రూరల్ సిఐ సంతోష్, ఎస్ఐ లక్ష్మారెడ్డిని మరియు ఇందులో పాల్గొన్న సిబ్బందిని అభినందిస్తున్నాం. ఈ ఆవును కోయడం అనేది అది చాలా ఘోరం. ఆవును కోయడం గురించి, చంపడం గురించి ఎవరైనా ట్రాన్స్పోర్ట్ చేసినా, అమ్మినా, కోసినా వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయి. ఎట్టి పరిస్థితిలో ఎవరైనా గోవును ఇట్లా చంపడం గురించి తీసుకుపోతారని ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు తెలియజేయండి. తెలియజేసిన ఇన్ఫర్మేషన్ సీక్రెట్గా మేము ఉంచుతాం. గోవును వధించే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. గోవధ నిషేధం ఉన్నది, ఎవరు కూడా గోవును ఎట్టి పరిస్థితిలో కోయరాదు. వీరిపై, ఈ ముగ్గురిపై కూడా మేము సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
ఏది? Is it bailable or?